రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ విజయమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేసి రాజమండ్రి అర్బన్ను గెలిపించి సీఎం జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా అందజేయాలని YSR Congress party parliamentary chief Rajamahendravaram MP Margani Bharatram పిలుపునిచ్చారు. స్థానిక జాంపేట పోలీస్ కన్వెన్షన్ హాల్లో రూడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆత్మీయ కలయిక పేరుతో కార్యక్రమం నిర్వహించారు. రూడా చైర్మన్గా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన రౌతు సూర్యప్రకాశ్రావును రైతు యువసేన ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. భరత్ మాట్లాడుతూ పార్టీ విజయానికి మీరు పనిచేస్తే మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని మాటిచ్చారు. రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో మన పార్టీ జెండా రెపరెపలాడటమే మనందరి లక్ష్యం కావాలన్నారు. ఇందుకు నికార్సైన కార్యకర్తలంతా శక్తివంచన లేకుండా కృషి చేయాలని పిలుపునిచ్చారు. మన పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త ఒక నాయకుడేనని, ఒకరు తక్కువ మరొకరు ఎక్కువగా ఉండరని, అందరూ సమానమేనని అన్నారు. ఈ 4.5 ఏళ్లలో నగర అభివృద్ధికి తన శక్తివంచన లేకుండా కృషి చేశానని, భవిష్యత్తులో కూడా అదే స్ఫూర్తితో ఉత్సాహంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. రౌతు మాట్లాడుతూ రాజమండ్రి సిటీ టీడీపీ అడ్డా కాదని, నగరంలో బ్రిడ్జీలు, ఇల్లు అన్నీ తాను సమకూర్చినవేనన్నారు. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా సిటీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీని గెలిపించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఇంకా సభలో సిటీ కోఆర్డినేటర్ గూడూరు శ్రీనివాస్, అడపా శ్రీహరి, పంతం కొండలరావు, పూలు విజయలక్ష్మి, ప్రసాదుల హర్నాథ్, నక్కా శ్రీనగేష్ తదితరులు మాట్లాడారు. రౌతుని సత్కరించడానికి కార్యకర్తలు, రౌతుసేన నాయకులు, పార్టీ నాయకులు పోటీ పడ్డారు.
రూడా అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, అంటే అర్బనైజేషన్ ఏ రకంగా తీసుకురావాలి. టవర్స్ 10 ఫ్లోర్లు 12 ఫ్లోర్లు బిల్డింగ్లు కట్టి రూడా అప్రూవ్డ్తో ఇవన్నీ కూడా ప్రజలకు అందించాలి. మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ప్రజలకు అందించాలి. అదొకటే కాకుండా పెద్ద పెద్ద టౌన్షిప్స్ నిర్మాణం చేయాలి, ఒక చిన్న సైజు ఊర్లు నిర్మాణం చేయాలి. ఇవన్నీ కూడా రూడా పరిధిలో ఉంటుంది. అర్బన్ డెవలప్మెంట్ చేయాలి. స్టేట్ బ్యాంక్ దగ్గర నుంచి ఒక మొత్తం లోన్ తీసుకుని ఒక 200 కోట్లు 300 కోట్ల రూపాయలు లోన్ తీసుకుని ఆ లోన్ ద్వారా ల్యాండ్ పూలింగ్ చేస్తాం. ల్యాండ్ పూలింగ్ చేసి ఒక మంచి అద్భుతమైన ఇటు కొవ్వూరు వైపుకి వెళ్ళేటట్టయితే అదంతా కూడా దేవరపల్లి రోడ్ అంతా కూడా ఒక మొత్తం రూపురేఖలు మారిపోయింది. సో అక్కడ ఒక 70 ఎకరాలు 100 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ చేసి అక్కడ మంచి లేఅవుట్ కానీ కన్స్ట్రక్షన్ విల్లాస్ కానీ ఇవన్నీ కూడా చేసి ఒక అర్బనైజేషన్ తీసుకుని వస్తాం. అదే రకంగా రాజానగరం వైపున కూడా, అదే రకంగా ఇటు కడియం వైపున, అలా మొత్తం అంతా కూడా సిటీ యొక్క లుక్ కానీ రూపురేఖలు కానీ మారే కార్యక్రమం జరుగుతా ఉంది. వాళ్ళు గతంలో 2015లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది, వాళ్ళే మేయర్ల కింద ఉన్నారు, వాళ్ళే ఎమ్మెల్యేల కింద ఉన్నారు. ఉన్నప్పుడు 2000 కోట్ల రూపాయలు తీసుకుని వచ్చారంట. 2000 కోట్ల రూపాయలతో ఏం డెవలప్మెంట్ కనబడింది అని మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. డెవలప్మెంట్ ఎక్కడ కనబడింది అని అంటే వాళ్ళు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా బలపడడానికి డెవలప్మెంట్ జరిగింది తప్పితే నగరానికి జరిగిన అంశం ఏది కూడా కంటికి కనబడలే. ప్రజలకు మంచి చేయడానికి వచ్చాము, ఇవాళ పునాది వేస్తున్నాము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకి, పార్టీకి, పార్టీ క్యాడర్ని ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటానని ఈ యొక్క వేదిక నుంచి మీ అందరికీ కూడా మరి తెలియపరుస్తూ.
నేను వైఎస్ఆర్సీపీ వచ్చిందా నేను ఇక్కడ మాట్లాడేది Pantham Satyanarayana charitable trust chairman Pantham Kondalarao గానే మాట్లాడుతున్నాను. దయించి అది ఒకటి అర్థం చేసుకోండి. రౌతు సూర్యప్రకాశరావు గారికి ఓటమి చెందిన తర్వాత అత్యంత మనస్తాపం చెందిన వాళ్ళలో చాలామంది ఉన్నారు. ఇక్కడ తప్పులు చేశారు, ఒప్పులు చేశారో నాకు తెలియదు, కానీ చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ఎంతమంది బాధపడుతున్నారో నాకు తెలుసు. నేను చాలా మనస్తాపం చెందాను ఆ విషయంతో. అది అప్పుడే హరికి క్లారిఫై చేసి చెబుదాం అనుకున్నాను, కానీ హరి ఎందుకన్నా మనకెందుకు అన్నాడు. సరే, హరి కూడా ఎలాగున్నా నా వరకు చెప్పాలి కాబట్టి నేను నీతితో బతికే ఒకరికే పుట్టిన ఏకైక కొండలరావు పంతం కొండలరావు. తప్పు చేసేటువంటిది నా జీవితంలో ఉండదు, అది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోవాలి. నాకు పడన శత్రువు కన్నా నేను హెల్ప్ చేయగలిగితే చేస్తాను తప్ప ఇంకో రకమైన ఆలోచన నా దగ్గర ఉండదు. అలాగే రౌతు సూర్యప్రకాశరావు గారు అంటే నాకు అత్యంత అభిమానం, ఇష్టం కూడా. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఇది open heart, core of my heart చెప్తున్నాను హృదయపూర్వకంగా, అతను చాలా మంచి వ్యక్తి. రౌతు సూర్యప్రకాశరావు గారు ఎమ్మెల్యే కింద ఉండగా మనం డైరెక్ట్గా ఒక స్నేహితుడి ఇంటికి, ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇంటికి, లేకపోతే అత్యంత మనకి అభిమాని కింద ఉన్నటువంటి వ్యక్తి దగ్గరికి ఎలాగెళ్తామో అంత క్లోజ్గా, ఇందాక విజయలక్ష్మి గారు చెప్పారు కాబట్టి చెప్తున్నాను, డైరెక్ట్గా ఎవరన్నా వెళ్ళి రౌతు సూర్యప్రకాశరావు గారితో అన్నానో, ఎమ్మెల్యే గారునో, గురువు గారునో, ఒరేనో, ఆ వెనకాల కూర్చున్న మరిడే కాదు మొదలుపెట్టి నా దగ్గర నుంచి మొదలుపెట్టి వార్జాల కృష్ణ నుంచి మొదలుపెట్టి ఇక్కడ కూర్చున్న అందరూ కూడా గదిలోకి డైరెక్ట్గా వెళ్తే లోపలికి ఆహ్వానించే ఈ రోజులో ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ అది ఏకైక ఎమ్మెల్యే కింద ఉన్న మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు. అందులో
అత్యద్భుతమైనటువంటి ఎంతో మంది వ్యక్తులు ఉన్నారు. కానీ నాకు అర్థం కాని ఏంటంటే తెలుగుదేశం అడ్డా అడ్డా అంటారు. నేను కొట్టచ్చు కానీ తాకలు తీరిన యోధుడు బుజ్జి యోధుడు 2 సార్లు ఓడించినటువంటి శక్తి నాకు ఉంది.
ఇవాళ ఎందుకు ఓడిపోయామనంటే నేను చెప్పాను కదా, ఇదే ఇంట్లో చేయలేని వ్యక్తి ఆ వ్యూహాల్లో కొద్దిగా పొరపాటు పడటంలో తేడా జరిగింది. కానీ ఇవాళ ఈ తెలుగుదేశం అడ్డా అనేది చాలా పొరపాటు. ఎందుకనంటే రాజమండ్రిలో నాకు తెలుసుండగా అభివృద్ధి అంటూ బ్రిడ్జీలు కానీ ఇళ్ళు కానీ ఏదైనా అభివృద్ధి అయిందని దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని కానిచ్చి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇవాళ అభివృద్ధి జరిగిందంటే ఆ రోజు తండ్రి, ఈ రోజు తనయుడు. దానికి ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, రాజకీయాలు విలువలు పడిపోయినటువంటి రోజుల్లో డాక్టర్ గారు లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చాడు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మా డాక్టర్ అని చెప్పి చెప్పుకోదగ్గ గర్వించదగ్గటువంటి వ్యక్తులు ఇవాళ మన పార్టీలో ఉన్నారు. అలాగే ఇవాళ యంగ్ అండ్ డైనమిక్, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పనిచేయగల సత్తా ఉన్నటువంటి నాయకుడు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు పనిచేయగల సత్తా ఉంది. అయితే ఏంటి తెలుగుదేశం అంటే మనమే మన పార్టీలో మనం సరైనటువంటి కుటుంబంలో అందరూ కూడా ఒక తాటి మీదకి వస్తే అసలుకి రాజమండ్రిలో ఉన్నంత బలమైన శక్తి మరి ఎక్కడా ఉండదు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆత్మీయ సమ్మేళనానికి అందరూ ఇలా విచ్చేసి అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతి ఒక్కరిని పేదవారిని గుర్తించి ఎక్కడ ఒక పార్టీకి అతీతంగా అందరికీ చేసుకుంటా వెళ్తూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇలాంటి ప్రభుత్వంలో మనందరం పనిచేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది.